V Gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడను.
నమస్కారం, welcome to iDream health talks with Vijitha కార్యక్రమానికి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు general consultant doctor V Aditya Ranganath గారు. ఇప్పుడు వారితో మాట్లాడేద్దాం. నమస్తే అండి.
నమస్తే అండి.
అయితే చాలా మందిలో కాళ్ళు చేతులు తిమ్మిర్లు రావటము, నరాల బలహీనత అని చెప్తూ ఉంటారు. నిజంగా ఇటువంటి సమస్యకు ఏదైనా మనం ఇంట్లోనే చేసుకునే రెమెడీస్ ఏదైనా ఉన్నాయా ఈ సమస్యని సాల్వ్ చేసుకోవడం కోసం?
ఖచ్చితంగా ఉన్నాయి. అంటే మనకి దేవుడిచ్చిన మెడిసిన్ అంతా కూడా మన కిచెన్‌లోనే ఉందన్నట్టు మనకి అవైలబుల్ చాలా ఉన్నాయి. మోరోవర్ అంటే మీరిప్పుడు అడిగారు లైక్ నరాల బలహీనత గురించి అడిగారు కదా! ఇంకొకటి చాలామందికి డయాబెటీస్ ఉందనుకోండి. డయాబెటిక్ న్యూరోపతి అంటాం. అంటే నర్వ్స్ డ్యామేజ్ అయిపోవడం వల్ల కొంతమందికి అరికాళ్ళల్లో బాగా మంటలుగా ఉంటాయి, తిమ్మిర్లుంటాయి, చురుకు చురుకు పొడిచినట్టు, జివ్వుమని లాగినట్టు, ఈవెన్ చేతుల్లో కూడా, అరచేతుల్లో కూడా. కొంతమందికి స్పైనల్ ప్రాబ్లమ్స్ ఉంటే ఒకవైపు బాడీ లాగినట్టు, కాళ్ళు చేతులు తిమ్మిర్లు అట్లా కూడా ఉంటాయి.
ఓకే.
సో ఇదన్నీ ఏంటి అని అంటే రిలేటెడ్ అదే నర్వ్స్కి, నరాలకు సంబంధించే. సో నరాలు ఎందుకు బలహీనపడుతున్నాయంటే ఒకవేళ కొంతమందిలో ఏమంటారు ఆల్కహాల్ అలవాటు, స్మోకింగ్ అలవాటు ఉన్నా కూడా ఒకవేళ అది కూడా డ్యామేజ్ చేస్తాయి.
ఓకే.
సో కొంతమంది ఒకవేళ ఎక్కువ ట్రావెలింగ్ చేశారనుకోండి, వాళ్ళకి స్పైనల్ ప్రాబ్లమ్స్ ఏదైనా రావడం, ఈ స్పీడ్ బ్రేకర్స్, ఈ గతుకులు ఇవన్నీ. సో అట్లాంటప్పుడు కూడా డ్యామేజ్ అయినా మనకి మళ్ళీ నర్వ్స్ మీదే పడుతుంటుంది. అంటే స్పాండిలోసిస్ అలాంటి వాళ్ళకి కూడా ఈ ఇబ్బందులు ఉంటాయి చాలా బాగా. అండ్ డయాబెటీస్ వాళ్ళకి తెలిసిందే. సో మెయిన్గా మనం అంటే దానికి మళ్ళీ మళ్ళీ మనం డ్రగ్స్ వాడతాం. నైట్ టైం ఒక ట్యాబ్లెట్ వేసుకోండి అని చెప్తారు కొంచెం ఈ తిమ్మిర్లు తగ్గడానికి వాటికి. అండ్ మళ్ళీ దాని నుంచి కూడా కొన్ని సైడ్ ఎఫెక్ట్స్ ఉండనే ఉన్నాయి. సో వాటి నుంచి బయటపడడానికి మన ఇంట్లోనే చేసుకోవడానికి నిజంగా బాగా పనిచేసే ఉన్నాయి. నేను చెప్తాను, ఈ పద్ధతులు మీరు పాటించండి, ఖచ్చితంగా తగ్గుతుంది. సో ఫస్ట్ థింగ్ మెయిన్గా ముందు రిలీవింగ్ చెప్పాలంటే మన పెయిన్ తిమ్మిర వచ్చింది రిలీవ్ చేసుకోవడానికి ఏంటో చెప్పి తర్వాత మనం డైట్లో కూడా వెళ్దాం. సో ఏం చేయొచ్చు అంటే ఒక 2 పాత్రలు తీసుకోండి, 2 కంటైనర్స్ తీసుకొని ఒక దాంట్లో గోరువెచ్చని నీళ్ళు వేయండి, కల్లుప్పు కలపండి, లేదు అంటే నార్మల్ సాల్ట్ అయినా ఓకే, బట్ కల్లుప్పు అయితే బెస్ట్. ఇంకొక దాంట్లో నార్మల్ వాటర్, మామూలు చల్లనీళ్ళు తీసుకోండి. సో అరికాళ్ళు అయినా కానీ లేదా అరిచేతులైనా కానీ మీరు ఏదైతే మీకు పార్ట్ భాగం ఇబ్బందిగా ఉందో దాన్ని చల్లనీటిలో ఒక 3 మినిట్స్ పెట్టాలి.
ఇబ్బందిగా తిమ్మిర్లుగా ఉందో.
I mean normal వాటర్లో 3 మినిట్స్ అయిపోయిన తర్వాత టైం చూసుకొని దాన్ని తీసి వెంటనే ఈ గోరువెచ్చని నీటిలో మళ్ళీ ముంచాలి 3 మినిట్స్.
ఓకే.
మళ్ళీ సేమ్ చల్లనీటిలో 3 మినిట్స్, వేడి నీటిలో I mean గోరువెచ్చని నీటిలో 3 మినిట్స్ అయిపోయింది. 4 టైమ్స్ కదా. ఇలా మార్నింగ్ అండ్ ఈవినింగ్ are లేదా నైట్ చేసుకోండి.
ఓకే.
ఇది అంతా చేయడానికి మహా అయితే 20 నిమిషాలు పడుతుంది, లేదా 15 నిమిషాలు పడుతుంది, లేదా 12 నిమిషాలు, అంతే కదా, 4 3.
అవును.
సో ఇది చేసుకుంటే మీకు చాలా హవర్స్ వరకు రిలీఫ్ ఇచ్చేస్తుంది, డ్యామ్ ష్యూర్. సరే ఫస్ట్ డేనే ఒకవేళ రిలీఫ్ రాకపోయినా కొంతమందికి సెకండ్ డే థర్డ్ డే వస్తుంది, కొంతమందికి ఫస్ట్ డేనే రిలీఫ్ ఇచ్చేస్తుంది.
ఇకపోతే మనం నర్వ్స్‌ని ఏదైతే డ్యామేజ్ అయ్యో ఆ నర్వ్స్‌ని మళ్ళీ మనం రీగెయిన్ చేసుకోవాలి కదా! ఆ నర్వ్స్‌ని మనం స్ట్రెంథెన్ చేసుకోవాలి కదా! అలా బాగా పనిచేసేది ఏదైనా ఉంది అనంటే నువ్వులు. The best. అంటే మీరు గమనించుకొని ఉంటే మనకి ఏదైనా అంటే after pregnancy, pregnant ladies delivery అయిన తర్వాత, లేదంటే పోస్ట్ సర్జరీ, సర్జరీ అయ్యి వచ్చిన తర్వాత ఎవరికైనా కానీ తెలగపిండితో కూర చేస్తారు ఆంధ్ర సైడ్.
ఓకే.
Are నువ్వులతో ఏదైనా పదార్థం చేసి ఇవ్వడం. ఇట్లాంటివన్నీ మునగాకు ఇవన్నీ యూజ్ చేస్తూ ఉంటారు. సో ఏంటి అని అంటే అవి ఇన్స్టెంట్గా ఎనర్జీ తీసుకురావడానికి, నరాలకి సత్తువ తీసుకురావడానికి హెల్ప్ అనమాట.
ఆహా!
సో మీరు నువ్వుల్ని ఎలా తీసుకోవచ్చు అని అంటే తెల్ల నువ్వులే, కడిగిన నువ్వులు, తెల్ల నువ్వులు తీసుకోవచ్చు. నల్ల నువ్వులు అంటే కొంచెం వెయిట్ చేస్తుంది అంటారు కొంతమందికి.
వేడి చేస్తుంది.
తెల్ల నువ్వుల్ని మీరు డైలీ ఒక మనిషికి 3 చెంచాలు లిమిట్ అన్నట్టు, అట్లీస్ట్ 3 చెంచాలు తీసుకోవాలి.
ఓకే.
మీరు దాన్ని పౌడర్ చేసి ఏదైనా మిక్స్ చేసి దాంట్లో తీసుకున్నా ఓకే, తినే దాంట్లోనో లేకపోతే ఏదైనా తాగే దాంట్లో. లేదు నమిలేసి తినేస్తామంటే డైరెక్ట్గా నమిలి తినొచ్చు చక్కగా, మంచిదే. తర్వాత మీరు దాంతో మన ఏమంటారు బెల్లం కలిపి నువ్వులుండ లేదా చిమ్మిలి చేసుకుంటాం, అట్లా దంచి చేసుకున్నా పర్వాలేదు, ఏదో రూపంలో ఇది తీసుకోవచ్చు.
ఓకే.
తెలగపిండి అవైలబుల్ ఉన్న తెలగపిండి కూర చేసుకుంటాం, లేదా తెలగపిండితో వడియాలు చేస్తుంటారు. సో అట్లా తీసుకోవచ్చు. తర్వాత ఇంకొకటి ఏంటి అని అంటే మునగాకు. మునగాకు చాలా బాగా పనిచేస్తుంది. మునగాకు పప్పు కలిపి చేసుకుంటాం కదా, దాంట్లో ఖచ్చితంగా మీరు నెయ్యి కలపాలి, నెయ్యి కలిపి తీరాలి. నెయ్యి కలిపితేనే అందులో ఉండే పోషకాలు, న్యూట్రియంట్స్ మన ఒంటికి పడతాయి, అప్పుడు మనకి హెల్ప్ఫుల్ అన్నట్లు. సరే డైలీ మనం కర్రీ వండుకోలేం కదా అనే వాళ్ళకి the best ఏంటంటే మునగాకు పొడి రూపంలో చేసుకోవడమే. మనం ఎండబెట్టేసుకుంటాం, ఒక 4 రోజుల తర్వాత దాన్ని మనం పౌడర్ చేసుకుంటాం. మజ్జిగలో కానీ ఒక చెంచా, లేదంటే నీటిలో కానీ ఒక చెంచా మునగాకు పౌడర్ కలుపుకోవచ్చు. లేదంటే మొదటి ముద్దకే మనం మునగాకు పౌడర్ కలిపి చక్కగా నెయ్యి వేసుకొని ఒక 2 చెంచాల కలిపి తీసుకోవచ్చు. ఇవన్నీ కూడా మనకి నరాలకి తర్వాత బోన్స్కి స్ట్రెంత్ ఇస్తాయి. ఇవన్నీ కూడా అంటే మెయిన్గా ఇవన్నీ నరాలు సత్తువకి తీసుకురావడానికి the best అన్నట్టు.
ఓకే.
అండ్ ఇంకోటి, ఒకవేళ ఎక్స్టర్నల్గా అంటే మనకి పెయిన్స్ ఉన్నాయి, నర్వ్ పెయిన్స్ ఉన్నాయి, ఎక్స్టర్నల్గా మనం దాన్ని రిలీవ్ అవ్వాలి అని అంటే ఏం లేదు, ఇప్పుడు మనం లవంగాలు ఉంటాయి కదండి, లవంగాలు ఒక 2, 3, 4 తీసుకొని కొబ్బరి నూనెలోనో లేదంటే నువ్వుల నూనెలు ఇంకా బాగా పనిచేస్తాయి. నువ్వుల నూనెలో వేసి మనం బాగా కొంచెం లైట్గా అంటే లైట్లో ఫ్లేమ్లో మరిగించేసి దాన్ని ఎక్స్టర్నల్గా మనం అప్లై చేసుకోవచ్చు. లేదు అని అంటే నువ్వుల నూనె కానీ కొబ్బరి నూనె కానీ, నువ్వుల నూనె the best అండి.
ఓకే.
మనకి నరాలకి సంబంధించిన ఏమైనా ఇబ్బంది ఉంటుంటే నువ్వుల నూనె. నువ్వుల నూనె తీసుకొని ఒక 4 చుక్కలు రాత్రిపూట పడుకునేటప్పుడు బొడ్లో వేసుకోండి. ఆయిల్ నావలింగ్ అంటాం. సో బొడ్లో వేసుకొని జస్ట్ ఒక 2 మినిట్స్ అలా మసాజ్ చేసి మీరు పడుకుని పోవచ్చు. సో బాడీలో ఉన్న నర్వ్స్ అన్నీ కూడా రిలాక్సింగ్ అవుతాయి అనమాట. ఆ పెయిన్స్ వాటి అన్నీ తగ్గించి మీకు నిద్ర బాగా పడుతుంది.
ఆహా!
అండ్ ఎక్స్టర్నల్గా పెయిన్స్ ఎక్కడైనా ఉంటే ఇదే నువ్వుల నూనెలో కొంచెం కర్పూరం బిళ్ళ మనం హారతికి వాడేది, ఆ కర్పూరం ఒక 2 బిళ్ళల్ని మనం పొడిలా చేసేసి వేసేసి కలిపేసి చక్కగా రాసుకోండి. ఎక్కడైనా కానీ పెయిన్స్ ఎక్కడున్నా రాసి మసాజ్ చేసుకోవచ్చు.
ఆహా!
నువ్వుల నూనె దొరకకపోతే కొబ్బరి నూనె. ఇలా చేసుకుంటే ఎక్స్టర్నల్గా పెయిన్స్ రిలీవ్ అవుతాయి, ఇంటర్నల్గా ఈ డైట్తో మనకి నరాలు సత్తు బాగా పెరుగుతుంది అనమాట. అంత అంత బాగా యూజ్ అవుతుంది ఇది.
ఓకే.
సో, అలానే మనం స్పాండిలోసిస్ ఉన్న వాళ్ళు గాని, స్పైన్ ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళలో కూడా ఈ నరాలు లాగినట్టు, జిమ్ అన్నట్టు అని మాట్లాడుకున్నాం కదా! అంటే కొంతమందికి ఒక సైడ్ ఉంటుంది. పాపం కొంతమందికి రెండు సైడ్ కూడా ఉంటుంది.
అవునవును.
సో, అయితే ఇక్కడ ఒక చిన్న టిప్ ఏంటి అనంటే, అలాంటి వాళ్ళకి అంటే చిన్న ఎగ్జైట్ అంటే బాడీలో ఒక చిన్నది ఏదైనా స్టిమ్యులస్ వచ్చినా కూడా వాళ్ళకి కరెంట్ షాక్‌లా అనిపిస్తుంటదనమాట. సో, అలాంటి వాళ్ళకి వాటర్ తాగే పద్ధతి ఒకటుంది. సో, ఏం చేస్తారు అంటే మామూలుగా మనకి దాహం వేసినప్పుడు యూజువల్లీ మనం అలా పైకెత్తేసి గట్టగట్ట తాగేస్తాం కదా! నార్మల్‌గానే అది కరెక్ట్ పద్ధతి కాదు. మనకి తెలియదు కాబట్టి మనం అలా తాగేస్తున్నాం. కూర్చొని నిదానంగా జస్ట్ ఎక్కడో అక్కడ చైర్ ఆర్ సమ్‌వేర్ ఎక్కడో అక్కడ కూర్చొని ఏమంటారు సిప్ బై సిప్ అంటే కొంచెం మనం వాటర్ వేసుకొని అది బాగా నమిలి అంటే మనం ఏమంటాం వాటర్ నములుతా ఉంటాం కదా! అలా నెమ్మదిగా సిప్ బై సిప్ తాగితే గనక మన బాడీలో వాటర్ కరెక్ట్‌గా అబ్జార్బ్ అవుతుంది. అనవసరంగా ఊరికే యూరిన్ ద్వారా పోకుండా కరెక్ట్‌గా కణాల్లోకి అబ్జార్బ్ అవుతుందన్నట్టు.
ఓకే.
ఈ ఇబ్బంది ఉన్న వాళ్ళు అది చేశారనుకోండి, వాళ్ళకి సడెన్‌గా స్టిమ్యులస్ అలా ఏం జరగకుండా చాలా వరకి పెయిన్ అనేది తగ్గుముఖం పడుతది. ఇంకోటి నార్మల్‌గా కామన్‌గా పీపుల్ కూడా ఏంటి అనంటే అలా నుంచొని తాగేయకుండా కూర్చొని తాగడం మొదలు పెడదాం. అండ్ స్లోగా అంటే నమిలి తాగడం మొదలు పెడదాం. దీనివల్ల ఏంటి అనంటే ఇప్పుడు యూజువల్లీ మనం ఎక్కువ తాగామనుకోండి వాటర్, బాడీకి కావాల్సినంత కన్నా ఎక్సెస్ ఏదైతే మిగిలిపోయిందో అది త్రూ యూరిన్ బయటికి పోతుంది.
వచ్చేస్తుంది.
అండ్ మోర్ ఓవర్ సరే ఓన్లీ వాటరే పోతుందా అంటే పెద్ద పెద్ద మనం బాధపడాల్సిన పని లేదు. బట్ కాకపోతే మన ఎలక్ట్రోలైట్స్ ఏవైతే బాడీలో ఉన్నాయో అవి కూడా పోతాయి యూరిన్ ద్వారా. సో, అందుకని మనకి నీరసం వస్తది, బీపీ లో అయిపోయినట్టు అనిపిస్తది.
ఓకే.
సో, ఇట్లాంటి ఇబ్బందులు ఉన్నాయి. సో, ఏదైనా అతివృష్టి, అనావృష్టి అంటారు కదా! మంచిది కాదు అని అన్నట్లు. సో, అందుకే ఈ పద్ధతిలో తీసుకున్నాం అనుకోండి, కొంచెం మన బాడీకి హెల్త్ బావుంటది. అండ్ ఈవెన్ పొద్దున్న లేచిన వెంటనే 1 లీటర్ వాటర్ తాగే అలవాటు చేసుకొని, ఒక 1 అవర్ తర్వాత మళ్ళీ 1 లీటర్ వాటర్ తాగి, ఇంక అక్కడితో అయిపోయింది. మిగిలిన టైం అంతా డే నుంచి నైట్ వరకు కూడా మీకు దాహం వేస్తేనే తాగండి. ఒక గ్లాస్ వాటర్ ఎంతో. ఎక్కువ ఎక్కువ తాగాల్సిన పని లేదు. అంటే ఎక్కువ వాటర్ తాగితే మనకి మంచిదని విన్నాం కదా! ఆ ఎక్కువ తాగేది ఇలా తాగమని.
అవును.
అంతేగాని తాగిన ప్రతిసారి ఎక్కువ తాగడం అది మంచి పద్ధతి కాదు.
కానీ దాదాపు 4 నుంచి 5 లీటర్లు తాగాలి అంటుంటారు కదా సార్.
అలా ఏం లేదండి. అంటే 3.5 litre are 4 litre సరిపోతది. మనం ఈ పద్ధతిలో తాగితే అంతే వస్తుంది.
ఓకే.
కొంతమంది అంటే వర్క్ బిజీలో పడో ఆర్ ఇంకేదో ధ్యాసలోనో వాటర్ తాగాలని మర్చిపోయి నిజానికి నేను విన్న కేసెస్ అట్‌లీస్ట్ ఒక 1.5 litre are 1 litre కూడా తాగట్లేదంట డే అంతా.
అవును. అవును.
సో, అట్లా ఉంటే చాలా ప్రమాదం. మన బాడీ అసలు మెటబాలిజం సరిగ్గా జరగదు. వెయిట్ గెయిన్ అయిపోతారు. మన కిడ్నీస్ మీద ఓవర్‌లోడ్ పడిపోతుంటది. సో, అది మంచి పద్ధతి కాదు. అందుకే అట్‌లీస్ట్ పోనీ పొద్దున్న లేవగానే 1 లీటర్ వాటర్ తాగడం అలవాటు చేసి, మళ్ళీ 1 అవర్ తర్వాత 1 లీటర్ వాటర్ తాగడం అలవాటు చేస్తే, మన బౌల్ మూవ్‌మెంట్ కూడా బాగా జరుగుతుంది. ఏమంటారు టాక్సిన్స్ అన్నీ కూడా మన మలం ద్వారానే పోవాలి. మన గట్ క్లియర్ అయిపోయిందనుకోండి, మన కోలన్, మన గట్ క్లియర్ అయిందనుకోండి, అందులోంచి ఆల్మోస్ట్ 90% ఆఫ్ టాక్సిన్స్ పోతాయి.
ఓహ్!
అక్కడే 95% ఆఫ్ రోగాలు పోతాయి. దోషాలన్నీ పోతాయి. సో, అది క్లియర్ చేసుకోలేకపోతున్నాం కాబట్టి ఇబ్బందులన్నీ వస్తాయి. సో, ఈ పద్ధతి పాటిస్తే ఓవరాల్ అంతా బావుంటుందండి.
ఓకే. Thank you అండి. Thank you very
అయితే చాలా మందిలో ఈ మధ్య కాలంలో నరాలలో పటుత్వం తగ్గిపోయిందని చెప్పి, నరాలు చాలా వీక్గా అనిపిస్తున్నాయని చెప్పి, ముఖ్యంగా మహిళల్లో అలాగే పురుషుల్లో కూడా ఈ సమస్య చాలా ఎక్కువగా అయిపోతుంది.
జస్ట్ ఇలా హ్యాండ్ ఫోల్డ్ చేయాలన్న రాకపోవడం, నడుస్తూ ఉన్నప్పుడు పడిపోతాం అనిపించడం, మన ఫ్లష్ గట్టిగా పట్టేయడం, ఇలాంటివన్నీ జరుగుతూ ఉంటాయి. కాబట్టి నరాల వీక్నెస్ కోసం మనం ఆయుర్వేద పరంగా ఎలాంటి చిట్కాలు ఉన్నాయి, ఆయుర్వేదంలో ఎలాంటి మెడిసిన్ యూస్ చేస్తే మంచిది, ఈ విషయాల్ని తెలుసుకుందాం. మరి ఇక ఆయుర్వేదం అలాగే వంటింటి చిట్కాలంటే ఇంకెవరు మనకి గుర్తొచ్చేది చిట్టిబొట్ల మధుసూదన్ శర్మ గారు. వారు మనతో ఈరోజు ఉన్నారు. నరాల బలహీనతకు ఈరోజు ఒక చక్కని పరిష్కారం అయితే తెలుసుకుందాం. నమస్తే సార్.
నమస్తే అమ్మా.
బాగున్నారా సార్?
బాగున్నానమ్మా, మీరు ఎలా ఉన్నారమ్మా?
బాగున్నాను సార్. చాలా మందిలో మనం కంటెంట్ కూడా ఎంత చేస్తున్నా కానీ చాలా మంచి రెస్పాన్స్ వస్తుంది. అంటే అంతమంది నరాల వీక్నెస్తో సఫర్ అవుతున్నట్టుగా మనం అర్థం చేసుకోవచ్చు. ఏంటి నరాల వీక్నెస్ ఏంటి, ఎవరిలో వచ్చే అవకాశం ఉంటుంది, ఆయుర్వేద పరంగా మనం ఎలాంటి జాగ్రత్తలు తీసుకుంటే మంచిది?
నరాల బలహీనత ఈ రోజుల్లో చిన్న వయసు నుంచి పెద్దవాళ్ళ వరకు మా నరాల బలహీనత, నీరసము, నిస్త్రాణ, అంతుబట్టని అంతు చిక్కని నీరసమమ్మా.
అవును. అవును.
సో దీనికి 1.25 లక్ష కారణాలు అంటే తీసుకునేటువంటి ఆహారంలో పోషకాంశాలు సరిగ్గా ఉండకపోవడము, అంటే విటమిన్స్, మినరల్స్ ఇలాంటివి సరిగ్గా ఉండకపోవడం ఒకటి. తర్వాత కొన్ని రకాలైనటువంటి వ్యాధులు అంటే ఓవర్ వెయిట్ ఉండడం కానీ, తర్వాత షుగర్ లాంటి జబ్బులు ఉండడం కానీ, ఇతర మానసిక జబ్బులు ఉండడం కానీ, ఇలాంటి జబ్బుల వల్ల కొంతమందికి నరాల బలహీనత వస్తుంటుంది.
ఓకే.
అదేవిధంగా కొంతమందికి వాళ్ళు వాడేటువంటి ఆధునిక కృత్రిమ రసాయన ఔషధాల ప్రభావం చేత కూడా నరాల బలహీనత వస్తుంటుంది.
ఓకే.
అట్లే కొంతమందికి అద్దు అదుపు లేకుండా విపరీతంగా లిక్కర్స్ తీసుకుంటుంటారమ్మా. వాళ్ళకి అదే ఆహారం, ఉదయం అదే ఆహారం, మధ్యాహ్నం అదే ఆహారం, సాయంత్రం అదే ఆహారం, రాత్రి అదే ఆహారం. సో అలాంటి విపరీతంగా విచ్చలవిడిగా లిక్కర్స్ తీసుకునేటువంటి వాళ్ళకు, ఇలాంటి వాళ్ళకి అందరికీ కూడా అమ్మా సో నరాల బలహీనత వస్తుంటుంది. కొంతమందికి ఎలాంటి స్పష్టమైనటువంటి కారణం కూడా ఉండదు. మంచి ఆహారం తీసుకుంటుంటారు, మరి మంచి నిద్రపోతుంటారు అమ్మా, ఏదో వాళ్ళ చేతనంత వాళ్ళు డైలీ వాళ్ళ రొటీన్ యాక్టివిటీస్ ఫాలో అవుతున్నప్పటికీ అంతుబట్టని అంతు చిక్కని నీరసం.
అవును.
దీన్ని భరించలేక ఒక్కొక్కసారి ఏం చేస్తారంటే మా చాలామంది వైద్యుల వద్దకు వెళ్తారు. వ్యాధి అన్ని పరీక్షలు అయిపోతాయమ్మా,
చాలా టెస్ట్లు అవన్నీ చేసినా కానీ తర్వాత కూడా మళ్ళీ ఏం లేదు, నార్మల్గానే ఉందని చెప్తూ ఉంటారు.
అన్ని పరీక్షలు అయిపోతాయమ్మా, అన్నీ ఖర్చు పెట్టుకుంటారు. డాక్టర్స్ కూడా భరోసా ఇచ్చేసి ఏం లేదంటే మీరు ఎందుకు అట్లా మానసికంగా ఇదైపోతున్నారు, మీకు జబ్బు ఉంటే కదా ధైర్యంగా ఉండండి, మంచి ఆహారం తీసుకోండి, మంచి ఎక్సర్సైజ్ చేయండి అని చెప్తారమ్మా డాక్టర్స్.
చెప్తూ ఉంటారు. అవును.
అయినా వీళ్ళకు వంతు పట్టిన అంత చిక్క నీరసం, తల బరువుగా ఉండడము, నీరసంగా ఉండడము, కాళ్ళు చేతులు లాగుతుండడము, ఎప్పుడు నిద్రపోదాం అనిపిస్తుండడము, 4 అడుగులు వేయాలన్నా ఓపిక ఉండడం, ఈ పని ఈరోజు చేయాల్సింది ఎప్పుడు రేపు చేద్దాం ఎల్లుండి చేద్దాం నిస్తాను ఉండడము, ఇలాంటివన్నీ కూడా ఉంటాయమ్మా.
అవును.
సో ఇలాంటి అనేక రకాలైన కారణాల వల్ల ఈ నరాల బలహీనత కలుగుతుంటుందమ్మా. కొంతమందికి ఈ యొక్క సమస్య భరించలేక కాఫీ టీలు ఎక్కువ అలవాటు చేసుకుంటారమ్మా. తాత్కాలికంగా కొంత వస్తుంది ఉద్దేశంతో అది కూడా మంచిది కాదు.
రిలీఫ్ని ఇస్తుంది అన్న ఉద్దేశంతో.
కొంతమంది స్వీట్స్ తింటుంటారు, అంటే అది మంచిది కదమ్మా. అలా కాకుండా క్షేమదాయకంగా మరి నేను చెప్పినటువంటి పద్ధతిలో ఆహారపరమైనటువంటి ఔషధాలు వాడుకోవడం వల్ల ఆ నరాల బలహీనత సమస్యకు చాలా మంచి చెక్ పెట్టవచ్చమ్మా.
ఓకే.
వాళ్ళు వాడేటువంటి ఔషధాలకు తోడు కూడా ఇది వాడుకోవచ్చమ్మా.
ఓకే.
స్పెసిఫిక్గా కొన్ని కొన్ని నరాల బలహీనతకి ప్రత్యేకమైన మందులు వైద్యులు సూచిస్తారు.
కొంతమందికి వాటి వల్ల తృప్తికరమైన ఫలితం కలిగితే కొంతమందికి ఆశించినటువంటి ఫలితాలు కూడా కలగవు. సో ఏది ఏమైనప్పటికీ నరాల బలహీనత సమస్య ఉన్నప్పుడు వైద్యులు సూచించిన మేరకు ఆ యొక్క ఔషధాలు వాడుకుంటూ కూడా నేను చెప్పినటువంటి ఔషధాన్ని వాడుకోవడం వల్ల మరింత సమర్థవంతంగా శీఘ్రంగా వెంటనే సత్వరమే ఆ యొక్క సమస్యకు చక్కటి పరిష్కారం దొరుకుతుందమ్మా.
ఓకే.
అలాంటి ఔషధాన్ని ఇప్పుడు నేను చెప్పబోతున్నాను తల్లి.
పోయినసారి మనం చేసిన వీడియో కూడా చాలా మంచిగా వ్యూస్ వచ్చాయండి. అంటే వాము జీలకర్రతో మనం వాము శొంఠితో మనం చేసాము.
వాము శొంఠితో చేసాము. ఎస్ ఎస్
ఇప్పుడు ఇంకెలాంటి ఆయుర్వేదపరమైన చిట్కాలు ఉన్నాయో మాకు తెలియజేయండి.
ఓకే అమ్మా, చాలా చాలా ఉన్నాయమ్మా. మీరు అలా అడుగుతానండి, నేను చెప్తాను ఉంటానమ్మా.
ఓకే.
దీనికి there is no end అమ్మా, it's ocean. So మంచి మంచి చిట్కాలు చెప్తామా. సో మన కాన్సెప్ట్ అందరికీ ఆరోగ్యం, మంచి ఆరోగ్యం చేకూర్చడం.
ఓకే.
సో ఇలాంటి అనేక చిట్కాలు కూడా ఉన్నాయమ్మా. ఇప్పుడు ఒక చిట్కాని చెప్తానమ్మా.
అలాగే.
సో మన ఇంట్లో ఉండేటువంటి మూడు పదార్థాలతోనే ఈ యొక్క నరాల బలహీనత సమస్య నుంచి బయటపడవచ్చు అనమాట. సో ఎలాగంటే మా మొట్టమొదట వామును వేయించి చేసినటువంటి చూర్ణము ఒక 20 గ్రామ్స్ తీసుకోవాలమ్మా.
ఓకే.
ఒక వామును వేయించి చేసినటువంటి చూర్ణము ఒక 20 గ్రామ్స్ అనమాట. అంటే ఒక నెలకు సరిపోయే ఔషధాన్ని తయారు చేసుకొని తర్వాత మళ్ళీ నెలకు తయారు చేసుకోవాలమ్మా. ఆ విధంగా ఫ్రెష్గా తయారు చేసుకోవాలి.
ఓకే. ఒక 1 మంత్ కంటే మనం 100 గ్రామ్స్ తీసుకోవాలా?
లేదమ్మా, టోటల్ 60 గ్రామ్స్ అయితే సరిపోతుంది.
మొత్తం అన్ని ఇంగ్రీడియంట్స్ కలిపి 60 గ్రామ్స్.
60.
ఓకే.
సో ఈ విధంగా 20 గ్రామ్స్ వామును వేయించి చేసినటువంటి చూర్ణమ్మా. ఔషధం తయారు చేసి చూపించేందుకు ఇక్కడ కొద్ది కొద్దిగా మాత్రమే కలపడం జరుగుతుందమ్మా. సో మన వాళ్ళు ప్రేక్షకులు 20 గ్రామ్స్ తీసుకోవాలి.
ఓకే.
అలాగే రెండవ పదార్థంగా లవంగాల చూర్ణమ్మా.
లవంగాల చూర్ణం చాలా జాగ్రత్తగా ఉండాలి లవంగాలు మిరియాల విషయంలో, క్వాంటిటీ విషయంలో.
ఎస్ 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 అమ్మా.
ఓకే.
సో చాలా కొద్దిగా వాడుకోవాలమ్మా. లవంగాలను కూడా కాస్త వేయించేసేసి చూర్ణంలాగా తయారు చేసుకొని ఇది ఒక 20 గ్రామ్స్ తీసుకోవాలి.
ఓకే.
చివరగా దాల్చిన చెక్క చూర్ణం అమ్మా. దాల్చిన చెక్కను వేయించకుండా అలాగే చూర్ణం చేసుకుంటే సరిపోతుంది. దాల్చిన చెక్క చూర్ణాన్ని కూడా ఒక 20 గ్రామ్స్ తీసుకోవాలి.
ఓకే.
అంటే వామును వేయించి చేసినటువంటి చూర్ణం 20 గ్రామ్స్, లవంగాలను వేయించి చేసినటువంటి చూర్ణం 20 గ్రామ్స్, చివరగా దాల్చిన చెక్క చూర్ణము 20 గ్రామ్స్ అమ్మ. సో ఈ మూడు పదార్థాల్లో కూడా నరాలలో మంచి శక్తినిచ్చేసేసి మంచి చైతన్యవంతాన్ని నరాల్లో మంచి శక్తినిచ్చి మంచి చైతన్యాన్ని కలగజేసేటువంటి అద్భుతమైనటువంటి రసాయన ఔషధ గుణాలు ప్రకృతి నిక్షిప్తీకరించి మనకు ప్రసాదించడం జరిగిందమ్మా.
ఓకే.
వాములో ఉన్నటువంటి థైమాలు, థైమోక్వినాను ఇలాంటి రసాయన పదార్థాలు, అదేవిధంగా ఈ యొక్క లవంగాలు ఉన్నటువంటి యూజినాలు అనేటువంటి ఒక యాంటీ ఆక్సిడెంట్ రసాయన పదార్థము, అదేవిధంగా ఈ యొక్క దాల్చిన చెక్కలో ఉన్నటువంటి సినమాల్డిహైడు, ఇలాంటివన్నీ కూడా మరి ప్రత్యక్షంగా పరోక్షంగా ఈ నరాల బలహీనత సమస్య తగ్గేందుకు చాలా అద్భుతంగా ఉపయోగపడతాయమ్మా.
ఓకే.
చూడండమ్మా, కేవలము ఒక అర నిమిషం లేదా ఒక నిమిషం లోపే బ్రహ్మాండమైనటువంటి నరాల బలహీనత తొలగించేందుకు అద్భుతమైనటువంటి ఔషధం రెడీ అయిపోయిందమ్మా. ఈ విధంగా తయారు చేసుకున్నటువంటి ఔషధాన్ని ఒక గాజు సీసాలో నిల్వ ఉంచుకోవాలమ్మా.
ఓకే.
దీన్ని ఎలా వాడుకోవాలంటేమ్మా, రోజు ఉదయం ఒక్కసారి, రాత్రి ఒక్కసారి వాడుకోవాలమ్మా. ఎలాగంటే ఆ పాలమ్మా ఒక 50 to 100 ml గోరువెచ్చని పాలు ఈ విధంగా తీసుకోవాలమ్మా. 50 to 100 ml గోరువెచ్చని సరిపోతుందమ్మా.
మనం డైలీ తీసుకునే టీ కప్ సైజులో తీసుకుంటే సరిపోతుంది.
50 to 100 ml గోరువెచ్చని పాలు తీసుకొని అందులో మనం తయారు చేసి పెట్టుకున్నటువంటి చూర్ణం తల్లి ఒక్కటి ఒక గ్రామమ్మా.
జస్ట్ 1 గ్రామ్.
అందుకోసమ్మా మీరు ఇంతకుముందే చెప్పారు చాలా ఘాటైనటువంటిది, మీరు అన్నట్టు నిజమమ్మా. ఎందుకంటే ఇది ఎక్కువ పవర్ ఉంటుంది కాబట్టి ఎక్కువ వాడుకోకూడదమ్మా. ఉదయం 1 గ్రాము, రాత్రి 1 గ్రాము, 1 గ్రాము ఔషధం ఒక 50 to 100 ml గోరువెచ్చని పాలలో కలిపేసేయాలి, ఇంతే ఏమా.
ఓకే. ఓకే.
ఈ విధంగా ఉదయం 1 గ్రాము, రాత్రి 1 గ్రాము వాడుకోవడం వల్ల రోజు 2 గ్రాముల ఔషధం వాడుకుంటే నెలకి 60 గ్రామ్స్ ఔషధం అవుతుందమ్మా.
ఓకే.
అందుకోసం అని చెప్పేసి నేను నెలకు సరిపడా ఔషధం.
ఈ లవంగాలు కొంచెం ఘాటుగా ఉంటాయి కదండి, పాలు విరగడం అలాంటివి ఏం జరగవా?
ఏమవుదమ్మా, చాలా అద్భుతంగా పనిచేస్తుంది.
ఓకే.
అవసరమైతే మరి తేనె వాడదగినటువంటి వాళ్ళు కానీ, బెల్లం వాడదగినటువంటి వాళ్ళు ఎవరైనా ఉంటే ఇందులో తేనె కానీ బెల్లం కానీ వాడుకోవచ్చు.
యాడ్ చేసుకోవచ్చు.
లేకపోతే అలాంటి అవసరం ఉండదమ్మా. చాలా సువాసన భరితంగా ఉంటుంది, రుచికరంగా ఉంటుంది, చాలా అద్భుతంగా పనిచేస్తుంది.
ఓకే.
తీసుకున్నటువంటి తక్షణమే ఇందులో ఉన్నటువంటి ఔషధ గుణాలు, రసాయన శక్తులు, రసాయన గుణాలన్నీ కూడా దేహంలో ప్రవేశించి నరాలకు విపరీతమైన శక్తినిచ్చేందుకు సహకరిస్తాయమ్మా. చాలా అద్భుతంగా పనిచేస్తుందమ్మా ఇది.
ఓకే. ఓకే. మనం లాస్ట్ వీడియోలో కూడా చూసామండి వాము ఇంకా సొంటి కదండి, వాము సొంటితో చేసాము.
వాము శొంఠితో చెప్పానమ్మా.
ఇప్పుడు మరొక దివ్య ఔషధం లవంగాలు, వాము ఇంకా దాల్చిన చెక్కతో ఇట్లా మనం పాలల్లో ప్రీమిక్స్గా చేసుకున్నా పర్లేదు, ఎప్పటికప్పుడు చేసుకునే టైం ఉండదు కాబట్టి ఒక్కసారి ఒక క్వాంటిటీ 1 month 2 months సరిపోయేలాగా చేసుకున్న
1 మంత్కి ఒకసారి తయారు చేసుకున్న పౌడర్ అమ్మా, రోజు ఇలా వాడుకుంటే సరిపోతుంది.
ఎన్నో హెల్త్ బెనిఫిట్స్ని అయితే పొందొచ్చు.
తేనెతో కూడా వాడుకోవచ్చమ్మా పౌడర్,
అండ్ కొంచెం ఘాటుగా అనిపించినప్పుడు షుగర్ యాడ్ చేసుకోవడం, లేదా కొంచెం తేనె యాడ్ చేసుకోవడం కూడా చేయొచ్చు. అండ్ ఇది షుగర్ పేషెంట్స్ తాగొచ్చా అండి మరి?
తాగొచ్చమ్మా, అందరు తాగొచ్చమ్మా. మీరు
ఓకే, వితౌట్ షుగర్ కానీ హనీ యాడ్ చేసుకోకుండా తాగేయచ్చు.
బెల్లము, షుగర్ ఇలాంటివి కాకుండా, తేనె ఇలాంటివి కాకుండా షుగర్ వాళ్ళు అందరూ వాడుకోవచ్చు.